మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి ప్రభుత్వ పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్కు చెందిన గుంజ్ స్వచ్ఛంద సంస్థ వారు విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త రామాంజనేయులు మాట్లాడుతూ గుంజ్ స్వచ్ఛంద సేవా సంస్థలు మరువలేనివని అన్నారు. అదేవిధంగా సంస్థ ఉద్యోగి వరదాస్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ సంస్థ గతంలో కూడా స్కూల్కు ఎన్నో సహాయ సహకారాలు అందించిందని, ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో బ్యాగులు అందించడం, తాను కోరిన వెంటనే స్పందించడం చాలా సంతోషకరమని ఈ సందర్భంగా సంస్థకు గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పేద విద్యార్థులకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న వారి కృషి అభినందనీయమని, స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి పేద విద్యార్థులను ఆదుకుంటే నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదుగుతారని గ్రామానికి చెందిన సక్కెరి రామాంజనేయులు అన్నారు. అనంతరం స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా గుంజ్ సంస్థకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువకులు పరమేష్, కిషోర్తో పాటు యువకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సక్కేరి రామాంజనేయులు, మాది వెంకటాపల్లి గ్రామము. మేము ఈరోజు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మా యొక్క టీం అందరితో కలిపి గూన్ సంస్థని సంప్రదించడం జరిగింది. బాలల దినోత్సవం ఉంది కనుక మాకు మేము మా వంతు సాయం చేయాలనుకుంటున్నాము, మీ సహకారం కావాలి అంటే వాళ్ళు సహకరించి మాకు స్కూల్ కిట్లు పంపించడం జరిగింది. గూన్ సంస్థ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, మాకు చేదోడు వాదోడుగా మాకు అందరికీ సహకరిస్తున్నందుకు. అలాగే మా గ్రామంతో పాటు కోయిల్సార్ గ్రామము, దేవరకద్ర మండలం, మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడ కూడా మేము సహకారం చేయగల చేయడం జరిగింది. అక్కడ కూడా మా మిత్రులు ఉండడం వల్ల మేము మా ద్వారా అక్కడికి పంపించి మేము ఎంతో కొంత అన్నీ చేయాలని చెప్పి ప్రతి ఒక్క ఊర్లో కూడా మేము చేయాలనుకుంటున్నాం ముందు ముందు కూడా. అలాగే గూన్ సంస్థ వారు మాకు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీకు ఎంతైనా సహకరిస్తాము, మీరు బాగా సహకరించారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వరదాస్ అని బాబు కూడా మాకు గూన్ సంస్థ తరపుకెళ్ళి చాలా సహకారాలు అందిస్తున్నాడు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గూన్ సంస్థ వారు ముందు ముందు మేము చేసే కార్యక్రమాలకు వారు సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Audio Jungle.